రామంతపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో విషాదం. గోఖలే నగర్లో నిర్వహించిన వేడుకల్లో షార్ట్ సర్క్యూట్తో ఐదుగురు మృతి. శ్రీకృష్ణుడి రథం లాగుతుండగా రథంపై పడ్డ విద్యుత్ తీగలు. కరెంట్ షాక్కు గురైన కృష్ణ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, సురేష్ యాదవ్, రుద్ర వికాస్, రాజేందర్ రెడ్డిలను స్థానిక ప్రైవేట్ హాస్పిటల్కు తరలింపు. అప్పటికే వారు మృతి చెందినట్లు నిర్ధారించిన వైద్యులు వారి మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్ మార్చరీకి తరలించడం జరిగింది. మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండటంతో యశోద కేర్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్న వైద్యులు.
ఇక్కడ పట్టుకున్న ఇక్కడ పట్టుకున్న తక్కువే పెట్టుకుంటారు సార్. ఇంకా ఇప్పుడు ఎంతమంది సార్ మనకు? Five members.
ఇద్దరు ఇంజూర్డ్, ఇంకా తెలియదు వాళ్ళ పరిస్థితి.
ఇద్దరు ఇంజూర్డా సార్?
దానికి ఏం చెప్పాలి? కరెంట్ డిస్కనెక్ట్ చేశారా?
పవర్ బంద్ చేశారు.
आप लोगों कैसा है?
వస్తుంది సార్. అంటే అది లెవెన్ కేవీ కదా సార్ పైన.
ఓ లెవెన్ కేవీ.
ఇది eleven K V eleven thousand volts అది. పైన మన పైన లైన్ చూడండి, అక్కడ ఒక టెన్ ఫీట్ పైన అదే
అవునవును అవును, అది ఇళ్ళల్లో పోయేది అదే వైరా? లెవెన్ కేవీనా ఇళ్ళల్లో పోయేది?
అంటే టూ ఫార్టీ.